అస్సలాము నమస్తే అందరికీ. ముందుగా Kuwait andhra ఈరోజు ముఖ్యాంశాలకి స్వాగతం. ప్రతిరోజు ఇలాగే కువైట్లో ముఖ్యాంశాలు వచ్చేసి తెలియజేయడానికి ట్రై చేస్తాం. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి ఇన్స్టా ఇన్స్టాలో కూడా. ఈరోజు ముఖ్య ముఖ్యాంశాలు ఏమనగా, కువైట్లో కల్తీ మద్యం ఏదైతే గత కొద్ది రోజుల క్రితం తాగేసి ఇరవై మూడు మంది వచ్చేసి చనిపోయేసి చాలామంది అస్వస్థతకు గురయ్యిన సంగతి అందరికీ తెలిసిందే. అయినా కూడా ఇంకా ఇద్దరు వచ్చేసి ఈ కల్తీ మద్యం తాగేసి అస్వస్థతకు గురయ్యి జహరా ఆసుపత్రిలో చేరడం జరిగింది. వీరి వయసు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. వీరు ఏ దేశానికి చెందిన వారని చెప్పేసి అయితే తెలియజేయలేదు. ఆసియా దేశాలకు చెందిన వారని చెప్పేసి వీరు అపస్మారక స్థితిలో పొద్దున్నే ఉండడం గమనించి జహరా ఆసుపత్రికి తరలించ తరలించగా అక్కడ ఎంఆర్ఐ స్కాను అవన్నీ నిర్వహించిన తర్వాత వైద్యాధికారులు వచ్చేసి పోలీసులకు సమాచారం అందజేయడం జరిగింది. వాళ్ళు వచ్చేసి దీనిపైన వీరు ఏం చేశారు ఏంటని చెప్పేసి ఇంకా వీరిపైన దర్యాప్తు కొనసాగుతోంది. అలాగే సుర్రా నుండి నలభై ఐదో నెంబర్ రోడ్డు వచ్చేసి నాలుగో నెంబర్ రోడ్డు వరకు వచ్చేసి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆదివారం ఉదయం తెల్లవారుజామున వరకు వచ్చేసి మూసివేయడం జరుగుతుంది రోడ్ల పనుల నిమిత్తం. కాబట్టి వాహనదారులు వచ్చేసి వేరే ప్రత్యామ్నాయ రోడ్ల మార్గాలు చూసుకోవాల్సిందిగా Public Authority of Road Transport వచ్చేసి తెలియడం తెలియజేయడం జరిగింది. అలాగే కువైట్లో ఈరోజు తెల్లవారుజామున వచ్చేసి ఏడుగురు దోషులకు వచ్చేసి మరణశిక్ష విధించడం జరిగింది. వీరిలో వచ్చేసి కువైటీ, ఇరాన్ మరియు బంగ్లాదేశ్ చెందిన వారు ఉన్నారు. మొత్తం వచ్చేసి ఎనిమిది మందికి ఉరిశిక్ష ఖరారు చేయగా ఇందులో ఒకరు వచ్చేసి బాధిత బంధువులు వచ్చేసి అతన్ని క్షమించడంతో అతని ఉరిశిక్ష రద్దయింది. మిగతా ఏడుగురికి వచ్చేసి ఈ ఉరిశిక్ష ఈరోజు తెల్లవారుజామున వచ్చేసి అమలు చేయడం జరిగింది. ఇండియాలో బ్యాంకు లావాదేవీలకు సంబంధించి అలాగే ఫోర్జరీ కేసుల్లో నిందితుడుగా ఉన్న మునావర్ ఖాన్ అనే వ్యక్తి కువైట్లో తలదాచుకుంటున్నట్టు గుర్తించిన సిబిఐ అధికారులు వచ్చేసి ఇంటర్పోల్ ద్వారా నోటీసు అందించి కువైట్ అధికారుల సహాయంతో ఈరోజు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్లోని పోలీసులు వచ్చేసి ఈరోజు మునావర్ ఖాన్ని హైదరాబాద్ విమానాశ్రయంలో సిబిఐ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. అలాగే సెంట్రల్ జైల్లో ఒక ఖైదీ ఆధ్వర్యంలో నడుస్తున్న భారీ డ్రగ్స్ మాఫియాను వచ్చేసి అధికారులు పట్టు పట్టుకోవడం జరిగింది. ఇందులో ముందు ముందుకు ఒక భారతీయురాలు పైన అనుమానంతో విచారణ చేపట్టగా ఆవిడ ఆవిడ దగ్గర వచ్చేసి అక్రమ రవాణాకు సిద్ధంగా ఉన్న మాదక ద్రవ్యాలు నూట నలభై కిలోల హ్యాషిష్ను స్వాధీనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే తదుపరి విచారణలో ఎవరైతే ఈ అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఖైదీ సెల్ పైన దాడి చేసి అతని దగ్గర నుంచి మొబైల్ ఫోను అలాగే డ్రగ్స్ సంబంధించిన వివరాలను వచ్చి రాబట్టడం జరిగింది. అలాగే ఇందులో వచ్చేసి పారిపోయిన ఒక బంగ్లాదేశీ కూడా ప్రమేయం ఉన్నట్టు ఆ ఖైదీ ఒప్పుకున్నట్టు తెలిపారు. అలాగే దీనిపైన తదుపరి విచారణ కొనసాగుతుంది. Thank you అండి. ఇలాగే ప్రతిరోజు ముఖ్యాంశాలు వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అలాగే ఫేస్బుక్, టిక్టాక్లో తెలియజేస్తాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.